స్వచ్ఛంద ఉద్యోగ విరమణ చేసిన I.A.S. అధికారి ప్రవీణ్ ప్రకాష్ మళ్లీ సర్వీసులోకి వచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. తానిచ్చిన V.R.S.ను వెనక్కి తీసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని అభ్యర్థించేందుకు సిద్ధపడ్డారు. ఇందుకోసం ప్రభుత్వ పెద్దల అపాయింట్మెంట్ అడిగారు. కానీ ఆయన్ను కలిసేందుకు వారు విముఖత చూపారు. స్వచ్ఛంద పదవీ విరమణ చేసిన వివాదాస్పద సీనియర్ I.A.S. అధికారి ప్రవీణ్ ప్రకాష్ మనసు మార్చుకుని మళ్లీ సర్వీసులో చేరేందుకు విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. తనను మళ్లీ సర్వీసులోకి తీసుకోవాలని కోరుతూ ఆయన ఇటీవల రాష్ట్ర ప్రభుత్వానికి దరఖాస్తు చేశారు. తాను స్వచ్ఛంద పదవీ విరమణ చేయాలని తొందరపాటున నిర్ణయం తీసుకున్నానని, అప్పట్లో మానసికంగా ఒత్తిడిలో ఉన్నానని అందులో పేర్కొన్నారు. ప్రభుత్వంలోని ముఖ్యులను కలిసి విజ్ఞప్తి చేసేందుకు అపాయింట్మెంట్ అడిగారు. ఆయన్ను కలిసేందుకు వారు ఇష్టపడలేదు. ఆయన విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకోరాదని నిర్ణయించారు. ఇక ప్రవీణ్ ప్రకాష్ V.R.S. తీసుకుని వెళ్లడం తప్ప మరో మార్గం లేదని అధికార వర్గాలు చెబుతున్నాయి. వైసీపీ ప్రభుత్వంలో ఒక వెలుగు వెలిగిన ప్రవీణ్ ప్రకాష్ తీవ్ర వివాదాస్పద అధికారిగా పేరు పొందడంతో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడగానే ఆయన్ను పక్కన పెట్టింది. బదిలీ చేసి పోస్టింగ్ ఇవ్వకుండా సాధారణ పరిపాలన శాఖలో రిపోర్ట్ చేయమని ఆదేశించింది. కూటమి ప్రభుత్వంలో తనకు సరైన పోస్టింగ్ దక్కదని భావించిన ఆయన ఇంకా 7 ఏళ్ల సర్వీసు ఉండగానే జూన్ 25న స్వచ్ఛంద పదవీ విరమణకు దరఖాస్తు చేసుకున్నారు. దానికి ఆమోదం తెలుపుతూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ జులై మొదటి వారంలో జీవో జారీ చేశారు. ఆయన V.R.S. September 30 నుంచి అమల్లోకి వస్తుందని ఆ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. జగన్ అధికారంలోకి వచ్చాక స్వల్ప వ్యవధిలోనే ఆయన కోటరీలో ముఖ్యుడిగా మారిపోయిన ప్రవీణ్ ప్రకాష్ అత్యంత వివాదాస్పద అధికారిగా పేరుపడింది. సీఎం కార్యాలయ ముఖ్య కార్యదర్శిగా, సాధారణ పరిపాలన ముఖ్య కార్యదర్శిగా ఏకకాలంలో 2 పోస్టులు నిర్వహిస్తూ చక్రం తిప్పారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని కూడా లెక్క చేయనంతగా ఆయన హవా సాగింది. అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో పనిచేసిన అధికారులకు పోస్టింగులు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టడంలో, కేసులు పెట్టించడంలోనూ ప్రవీణ్ ప్రకాష్ పాత్రే కీలకమన్న ఆరోపణలున్నాయి. విశాఖలో 450 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృధా చేసి జగన్ కట్టించుకున్న విలాసవంతమైన భవనాలకు ఋషికొండను ఎంపిక చేయడంలోనూ ఆయన పాత్ర ఉందని చెబుతారు. విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిగా ఉపాధ్యాయుల అక్రమ బదిలీలు, చిక్కీలు, కోడిగుడ్ల సరఫరా టెండర్ల పొడిగింపు వంటి అవకతవకల్లో అప్పటి మంత్రి బొత్స సత్యనారాయణకు ఆయన పూర్తిగా సహకరించినట్లు ఆరోపణలున్నాయి.